ఇక్కడ ఈ ఆర్థిక విధానం మారకుండా మన జీవితాలు మారే అవకాశాలు లేవుగాక లేవు. అసలు రాజ్యాంగంలో రాసిన ఆర్థిక విధానం ఒకటైతే అమలు జరుగుతున్న ఆర్థిక విధానం ఒక్కటి. Then నేను బొంబాయి పోవాల్సిన వాణ్ణి మద్రాసు పోయే ట్రైన్ ఎక్కితే నేను బొంబాయి ఎట్లా చేరగలను? కాబట్టి సామ్యవాద ఆర్థిక విధానం ఎంతమంది జనమున్నారో వాళ్లకు లెక్కేసి, అందరి అవసరాలను లెక్కేసి, అందరినీ ఇన్వాల్వ్ చేసి ఉత్పత్తి జరిపించి పంపిణీ జరిపించే విధానం అమలు జరిగినప్పుడే ప్రతి ఒక్కరి అవసరాలకు అన్ని నివాస గృహం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రతి అవసరం తీరే అవకాశము ఎంతమంది ఉన్నారో అంతమంది కోసం ప్రొడక్షన్ జరిగినప్పుడే సాధ్యమవుతుంది. కానీ ఇక్కడ దానికి వ్యతిరేకమైన ఆర్థిక విధానం మొదటి నుంచే నడుస్తున్నది. కాబట్టి దీన్ని ప్రజలందరూ తెలుసుకొని క్వశ్చన్ చెయ్యగలిగినప్పుడే అది పాలకుల చెవుల్లోకి మోగి వాళ్ళు అరే కరెక్టే కదా, అందరూ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి మనం అమలు చేయకపోతే తప్పదు. మరి సంపద అంతా ఎక్కడుంది? కొంతమంది దగ్గర ఉన్నది. మరి మెజార్టీ పీపుల్స్ క్వశ్చన్ చేసినప్పుడు ఆ కొంతమంది కూడా భయపడి సరెండర్ అవుతారు. ఇక్కడ ప్రజలకు తెలియనప్పుడు దీనికి చిన్న ఉదాహరణ, తెలంగాణ సాధ్యమైంది అని అంటే అరే అందరూ కోరుతున్నారు కాబట్టి ఇక లాభం లేదు అని ఆంధ్ర వాళ్ళు అనుకున్నారు కాబట్టి తెలంగాణ సాధ్యమైంది. ఇది ఒక చిన్న ఉదాహరణ. అట్లాగే అరే రాజ్యాంగంలో రాసిన ఆర్థిక విధానం ఒకటైతే అమలు జరుగుతున్న ఆర్థిక విధానం ఒక్కటి. ఎట్లా? రాజ్యాంగంలో రాసిన ఆర్థిక విధానం ద్వారానే మీరు పరిపాలన చేస్తామంటేనే మేము ఓటేస్తాం, లేకపోతే ఎందుకు వేయాలి మీకు అనే క్వశ్చన్ రేస్ అయినప్పుడు తప్పకుండా దీంట్లో మార్పు వస్తుంది అనేది నా భావం. అయితే ఇక్కడ నేను నా పుస్తకం లోపల ఆర్టికల్ 40 లోపల ఈ యొక్క సామ్యవాద ఆర్థిక విధానపు బీజ రూపం ఎట్లుంటది అనేది నేను కొంత పొందుపరచగలిగిన పరిచయం. దయచేసి అది మీరు చదివి దాన్ని అమలు చేసే పద్ధతిని మీరు ఇంకా దాన్ని డెవలప్ చేయాలి అనేది నా అభిప్రాయం. అయితే ఇక్కడ ఇవాళ భారత రాజ్యాంగము పాఠ్యాంశాల్లో పెట్టడం చాలా కీలకం. ఎందుకు కీలకము అని అంటే అది దృష్టికి రావాలి. రాజ్యాంగమా ఏమున్నది దీంట్లో రావాలి, ఈ వాదం ముందుకు తీసుకుపోవాలి. అది అమలు కావాలంటే ఇది కావాలి, అది అమలు కావాలంటే అసలు లోతుగా నేను అర్థం చేసుకోవాలి, నలుగురిని కలుపుకొని దాన్ని అమలు చేసే పనికి నేను పూనుకోవాలి. ఆలోచన రప్పియడానికి అంజన్న గారు చేస్తున్న కృషి చాలా అభినందనీయం. కాబట్టి మిత్రులారా, సామ్యవాద ఆర్థిక విధానం పద్ధతుల గురించి, దాని గుణగణాల గురించి, దాని ఉత్పత్తి పంపిణీ పద్ధతుల గురించి మీరు మీ మేధావులతోటి, మీ స్కాలర్, మీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి మీకు తెలిసిన పద్ధతి లోపల మీరు తెలుసుకోండి. ఇప్పుడున్న దౌర్భాగ్యపు పెట్టుబడిదారీ ఆర్థిక విధానము అమలు ద్వారా మన బతుకులు ఎంత చితికిపోతున్నాయి, ఎలా చితికిపోతున్నాయి, దీని నుంచి ఎలా బయటికి పడాలి అనే దాన్ని కూడా మీరు రీసెర్చ్ చేయాలి, స్టడీ చేయాలి, చాలా మందితోని డిస్కస్ చేసి ఒక పద్ధతిని రూపొందించుకొని బయటికి వచ్చి దీన్ని అమలు చేసే పరిస్థితి వచ్చినప్పుడే భారతదేశం మారుతుంది, ఈ రాజ్యాంగం మారుతుంది. ఇప్పుడు వీళ్ళు రాజ్యాంగం చేంజ్ చేయాలనుకు వాళ్ళు ఏం చేయలేరు, never. Why? Because majority peoples పీడితులు. ఇక్కడ నేను కులాలు మతాలు తీసుకోదలుచుకోలేదు, ప్రతి ఒక్కళ్ళు పీడితులు. వాళ్ళకు తెలిసినప్పుడు వాళ్ళు ఊదుతే కొట్టుకపోతారు. కాబట్టి మిత్రులారా, మీరు భయపడే అవసరం లేదు. రాజ్యాంగాన్ని మారుస్తాము, రైట్, మన స్ట్రగుల్ చేస్తూనే ఉంటాం దానికోసం. కాకపోతే ఇది కూడా చేయాలి అని చెప్పి.